నమస్తే, welcome to Aadhan. నమస్తే చక్రవర్తి గారు.
నమస్కారం కిషోర్ గారు, ఎట్లా ఉన్నారు?
Right, fine sir, fine sir, good sir. Sir, మనం Chandrababu Naidu quash petition దగ్గర నుంచి, ఆ కేసు నమోదైన దగ్గర నుంచి, సెవెంటీన్ అంశం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం, వీడియోలు చేసాం. ఆ సో మీరు చాలా అంశాలు కూడా చెప్పారు, అవి వాస్తవ రూపాలు కూడా అయ్యాయి. సో తాజాగా నిన్న ఎటు తేలకుండా సుప్రీంకోర్టులోనే పెండింగ్ పట్టడం కానివ్వండి, అంతకు మించినటువంటి విస్తృత ధర్మాసనానికి ఆ వెళ్ళిపోతున్నటువంటి తీరు కానివ్వండి, మీరు ఊహించారా? ఏం జరిగేటువంటి అవకాశం ఉందంటారు?
ఊహించే అంత అంత మేధస్సు నాకు లేదు. బట్ ఎందుకు వచ్చిందో కాస్త మనం కాస్త ఆ మాత్రం గెస్ చేయగలం. ఆ తీర్పు, ఆ ఆర్డరు ఆ విధంగా ఎందుకు వచ్చిందో చెప్పగలం, మనం అంచనా వేయగలం ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో. ఒకటి, పదిహేడు ఏ వర్తించదు అని చెప్పటం చాలా కష్టం. సో అది ఆ కోర్టు కొంచెం ముందు వెనకైంది మనకు తెలుస్తుంది. బోస్ గారేమో వర్తిస్తుంది అని ఆయన అన్నారు, వర్తించదు అని జడ్జి త్రివేది గారు అన్నారు. కాబట్టి అది త్రిశంకు స్వర్గంలో ఉండిపోయింది. కానీ ఇవాళ ఉన్న రాజకీయ నేపథ్యంలో కనుక మీరు ఈ తీర్పును చూస్తే perfectly it makes sense. But before we go there, supreme court రాజకీయాలు, ఇది నేను చెప్పే విషయం కాదు. Dushyant Dave, senior counsel, supreme court, సుప్రీంకోర్టులో చాలా పెద్ద పేరు పేరుగాంచిన సీనియర్ న్యాయవాది.
అవును.
ఈ కేసులు ఏవైతే ఉన్నాయో, రాజకీయంగా సున్నితమైన కేసులు ఏవైతే ఉన్నాయో అసంబద్ధంగా సాంప్రదాయానికి వ్యతిరేకంగా ఈ బెంచ్కి వస్తున్నాయి. మళ్ళీ నేను చెప్పింది కాదు ఇది, ఆయన ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారికి రాస్తూ master of the roster, master of the roster అంటే ఈ కేసులన్నీ చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏ బెంచ్కి, త్రిసభ్య జడ్జీలకు వెళ్ళాలా, ఇద్దరు జడ్జిలున్న బెంచ్కి వెళ్ళాలా, ఒక జడ్జి ఉన్న బెంచ్కి వెళ్ళాలా, లేకపోతే రాజ్యాంగ ధర్మాసనం ఏడుగురు తొమ్మిది పదకొండు మంది జడ్జీలు కూర్చొని తీర్పు ఇవ్వాలా, దాన్ని బట్టి ఆయన నిర్ణయిస్తారు. కానీ ఆయన నిర్ణయం ఆయన సొంత నిర్ణయం కాదు. అక్కడ కొన్ని సాంప్రదాయాలు, కొన్ని విధానాలు చాలా దశాబ్దాలుగా సుప్రీంకోర్టులో వస్తూ ఉన్నాయి. ఆ లెక్కను చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కేసు అసలు ఈ బెంచ్కు రాకూడదు.
అవును.
రాకపోవడానికి ఎందుకు రాకూడదు అంటే అది Abhay Alok, I think if I remember correct, judge గారి బెంచ్కి వెళ్ళాలి. ఎందుకంటే ఆయన అప్పటికే స్కిల్స్ కేసు వింటున్నారు. ఇప్పుడు ఒక ఒక తరహా కేసులో ఒక జడ్జి గారు వింటుంటే సాంప్రదాయం ఏంటంటే ఆ జడ్జికే ఈ మిగిలిన కేసులు కూడా వెళ్తే ఆయనకు అందులో కాస్త అనుభవం ఉంది, ఆల్రెడీ ఆ కేసు అర్థం చేసుకున్నారు, పూర్వాపరాలు తెలుసు కాబట్టి అతనికి ఇస్తారు.
అవును. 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 అవును.
ఇవ్వలేదు, ఇవ్వకుండా ఈ ఈ బెంచ్కి ఇచ్చారు.
అవును.
దుష్యంత్ దావే గారు ప్రధాన న్యాయమూర్తికి ధైర్యంగా రాసింది,
గతంలో కొంతమంది స్కిల్ కేసులో ఉన్న వాళ్ళకి బెయిల్ కూడా ఇచ్చారు ఆయన. బెయిల్ కూడా గతంలో ఆయన ఇచ్చి ఉన్నారు.
గంటి ఇంటరిమ్ బెయిల్ ఇవ్వటం జరిగింది. గంటి సుబ్బారావు అనుకుంటా, if I remember కరెక్ట్లీ, ఆయనకి ఇచ్చారు కాబట్టి దానికి ఒక ప్రిసిడెన్స్, దానికి అంటే గతంలో ఆయనకి ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఈ స్కిల్స్ కేసు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు కూడా బెయిల్ ఇవ్వాల్సి వస్తుంది.
అవును. అవును. అవును.
అవును.
ఈ నేపథ్యంలో ఈ కేసు బోస్ అండ్ బేలా త్రివేది గారి బెంచ్కి వచ్చింది. Now one. రెండవ విషయం, ఈ బెంచ్కి ఇతర రాజకీయంగా వేధింపబడుతున్న కేసులు కూడా వచ్చాయి. ఉదాహరణకు డికే శివకుమార్ కేసు కూడా ఇదే బెంచ్కి వచ్చింది.
అవును. అవును.
స్టాలిన్ గారి మంత్రివర్గంలో ఉన్న ఒక మంత్రి గారి కేసు కూడా ఇక్కడికే వచ్చింది. సో దుష్యంత్ దావే గారు అదే రాశారు, మీరు సాంప్రదాయాలకు విరుద్ధంగా ఏకంగా ఆయన ప్రధాన న్యాయమూర్తి గారి వైపు ఏలెత్తి చూపించారు.
అవును.
మళ్ళీ ఇది ఇది నేను చెప్పే విషయం కాదు, ఎందుకంటే నాకు ఇది ఎక్కడ కోర్టు ధిక్కారం అవుతుందో ఎక్కడ అవుతుందో నాకు తెలియదు. ఆయన చెప్పిందే చెప్తున్నాను.
ఎందుకు సౌరవ్ దాస్ ఏకంగా కాదండి, సౌరవ్ దాస్ అనే ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ ఏకంగా దీని మీద పెద్ద ఆర్టికల్ రాశాడు కదా, ఒక పరిశోధనాత్మక కథనమే రాశాడు కదా.
ఆయన చెప్పింది ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే ఎగ్జాక్ట్లీ ఆయన చెప్పింది ఏంటంటే ఎగ్జాక్ట్లీ ఆయన చెప్పింది ఏంటంటే సాంప్రదాయానికి విరుద్ధంగా master of the roster chief justice గారు కొన్ని కేసులు రాజకీయ రాజకీయంగా సున్నితమైన కేసులు ఈ ఈ ప్రత్యేకమైన బెంచ్కి పంపిస్తున్నారు అని ఆయన పాయింట్అవుట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మీరు చూసుకుంటే మొదటి కేసు పోయినప్పుడు ఎన్ని రోజులు చాలా రోజులు చాలా కాలం పాటు వాళ్ళు వినలేదు. విన్న తర్వాత దాన్ని లాగుతూ వచ్చారు. వచ్చిన తర్వాత తీర్పు ఇవ్వకుండా ఎన్ని రోజులు ఆపారు. నా ఈరోజు త్రిశంకు స్వర్గం తీర్పు వచ్చింది. దీనికి కారణం ఏంటంటే మీరు పదిహేడు ఏ వర్తిస్తుంది అంటే తెలుగుదేశం రోడ్డెక్కి పది రోజుల పాటు మామూలు గందరగోళం చేయదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏమని, మా నాయకుడిని అన్యాయంగా అరెస్ట్ చేశారు, మీరు జైల్లో వేశారు, దుర్మార్గులు, దుష్టులు, రాజకీయ కక్ష, అధికారాన్ని అడ్డు పెట్టుకుని వేధిస్తున్నారు, ఇవన్నీ నడిచాయి.
అవును. అవును.
అసలు మామూలుగా ఉండేది కాదు అక్కడ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇవాళ లేదు కదా. నా పదిహేడు ఏ వర్తించదు అని కనుక తీర్పు ఇస్తే ఎన్నికల ముందు మోడీ గారి మీద భారీ ఎత్తున కేసులు నమోదవుతాయి. మీరు పదిహేడు వర్తించదంటే మోడీ గారి మీద బీజేపీ ప్రభుత్వం ఉన్న ఇతర మీద కేసులు నమోదవుతాయి.
ఖచ్చితంగా.
దానికి తోడు రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సారీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ మీద కేసులు కేసులు బుక్ చేయొచ్చు. ఇవాళ భారతదేశంలో పరిస్థితి ఏంటంటే మన దగ్గర ఉన్న ఒక పనికిమాలిన వ్యవస్థ గవర్నర్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. గవర్నర్లు ప్రజలచే ఎన్నుకోబడ్డ వాళ్ళు కాదు, కేంద్ర ప్రభుత్వం నియమిస్తూ రాష్ట్రాల హక్కుల్ని హరించే వ్యవస్థ గవర్నర్ వ్యవస్థ. ఇవాళ మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా ఎవరిని ప్రాసిక్యూట్ చేయాలన్నా, ఇప్పుడు కేసీఆర్ గారు కాళేశ్వరంలో భారీ ఎత్తున అవినీతి జరిగిందని జగమెరిగిన సత్యం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన కనుక విచారించాలన్నా ఆయన మీద కేసు నమోదు చేయాలన్నా గవర్నర్ ఒప్పుకోవాలి. గవర్నర్ ఎవరు మాట వింటాడు? మోడీ గారు మాట వింటాడు.
<laughs> తెలిసిందే కదా.
అంటే మోడీ గారు ఆమోదిస్తే తప్పితే ఇవాళ భారత భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కూడా ఎటువంటి అవినీతికి సంబంధించిన దర్యాప్తు చేయడానికి వీల్లేదు. కాబట్టి పదిహేడు ఏ త్రిశంకు స్వర్గంలో పెడితే అందరికీ హ్యాపీ. నా దాని మీద జడ్జిమెంట్ వచ్చిందా లేదా అది మీరు నిర్ణయించుకోవాలి, మీ ప్రేక్షకులు నిర్ణయించుకోవాలి. విషయం మాత్రం మీ ముందు పెడుతున్నాను.
ఖచ్చితంగా. ఇప్పుడు ఇప్పుడు ఎస్ ఎస్ నేను నా సందేహం ఏంటంటే చాలా మంది దీన్ని సరే ఈ ఒకళ్ళు సమర్థిస్తూ ఒకళ్ళు వ్యతిరేకిస్తున్నారు, కాసేపు పక్కన పెడతారు. ఇద్దరు ఒక విషయంలో మాత్రం ఏకాభిప్రాయంలో ఉన్నారు.
ఆ, అదేంటంటే ఆయన రిమాండ్ చేయటం అనేటటువంటి అంశాన్ని ఇద్దరు సమర్థించారు. ఆయన రిమాండ్ లో పెట్టడం అనేది కరెక్టే అని ఇద్దరు ఆమోదించారు. ఆ ఒక్క పాయింట్ లో మాత్రం ఇద్దరు ఏకాభిప్రాయంతో ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, చంద్రబాబు నాయుడు అభిమానులకు కానివ్వండి, సిగ్గుచేటు లాంటి అంశమే కదా, దీన్ని ఎలా సమర్థించుకుంటారు, మీరు ఎంతసేపటికి పదిహేడు ఏ పదిహేడు అని చెప్పేసి అటే పోతున్నారేంటి అని చెప్పేసి కొన్ని కామెంట్లు వస్తున్నాయి. సో లోతుగా పరిశీలించారు కాబట్టి మీకేమనిపిస్తోంది ఈ కామెంట్ల పట్ల?
లేదు, నూటికి నూరు శాతం టీడీపీ వ్యతిరేకంగా వచ్చింది తీర్పు ఇది. అయితే నేనేమన్నా మీరు ఆ తీర్పుకి ఎంత వాల్యూ, ఎంత విలువ ఇస్తారో మీరు నిర్ణయించుకోండి.
ఉమ్,
నేను ఇప్పుడు విషయాలు జరిగిన విషయం, నా అభిప్రాయాలు చెప్పట్లేదు, జరిగిన విషయాలు మీ ముందు పెట్టాను.
ఉమ్,
సుప్రీంకోర్టులో ఈ కేసు ఏ విధంగా ఈ రోజు వరకు నడిచింది, హైకోర్టులో ఎట్లా నడిచింది, ఏసీబీ కోర్టులో ఎట్లా నడిచింది, ఇవాళ దేశం అంతా పదిహేడు ఏ వర్తించదంటే వర్తించదని చెప్పండి, వర్తిస్తుందంటే వర్తిస్తుందని చెప్పండి.
ఉమ్, ఉమ్,
ఇది చెప్పరు, అది చెప్పరు, త్రిశంకు స్వర్గంలో పెట్టారు.
ఉమ్. అదే అన్న బేలా త్రివేది అటు ఇటు కాకుండా ఆవిడ ప్రాస్పెక్టు రెట్రాస్పెక్టు అంటూ కూడా ఒక సందిగ్ధావస్థలోకి నెట్టారు.
రైట్. ఇప్పుడు
ముందు తీసుకోవాలా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఒక తెలియని స్థితిలో, అంటే జడ్జిలకే అర్థం కానటువంటి రీతిలో ఈ కేసు ఉంది, సెవెంటీన్ ఏ అనేది ఉంది అనేది నిన్నటి నుంచి వస్తున్నటువంటి కామెంట్లు. మీకే అర్థం కాకపోతే సామాన్యుడికి ఏం అర్థం అవుతుంది అనేది చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు.
ఇప్పుడు నాకు కనీసం త్రివేది, బేలా త్రివేది గారు చెప్పిన కేసు కనీసం ఆవిడే ఉన్నారు పదిహేడు ఏ రెండు వేల పద్దెనిమిది ముందు కేసులకి వర్తించదు అని ఎంతో కొంత చెప్పారు. బోస్ గారు అది కాదు, వర్తించదని చెప్తూనే వర్తిస్తుంది అని చెప్తూనే ఇప్పుడైనా పోయి తెచ్చుకోండి గవర్నర్ దగ్గర అంటారు. అది కాదు కదా విషయం. మీరు అరెస్ట్ చేసిన రోజు మీరు మీరు పాటించాల్సిన ఏవైతే చర్యలు ఉన్నాయో, పాటించాల్సిన రూల్స్ కానీ రెగ్యులేషన్స్ ఉన్నాయో మీరు ఆ రోజు పాటించలేదు.
<laughs> అవును.
అంటే ఆ అరెస్ట్ చట్టరీత్యా నేరం, చట్టం చట్టం దానికి అంగీకరించట్లేదు ఆ అరెస్ట్.
ఉమ్, ఉమ్.
మీరు అరెస్ట్ చేయడానికి ముందు పర్మిషన్ తెచ్చుకోమనే కదా మీరు పదిహేడు చట్టం పెట్టింది. మీరు అరెస్ట్ చేసి మూడు సంవత్సరాల తర్వాత పర్మిషన్ తెచ్చుకోవడం అది.
అవును కదా.
సో నేను ఏమాత్రం అంగీకరించట్లేదు సుప్రీంకోర్టు తీర్పుతోటి, కానీ దాని నేపథ్యాన్ని కూడా మీరు గుర్తించాలి అని మాత్రమే చెప్తున్నాను నేను. మీరు అది అవమానకరమా టీడీపీకి కాదా అంటే, మీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పది సంవత్సరాలుగా సిబిఐ కేసుల్లో ఉండి బయట ఎట్లా తిరుగుతున్నారో ఆలోచించుకోండి.
Yes yes.
మీకు న్యాయ వ్యవస్థ మీద అంత గౌరవం ఉంటే మరి ఆ కేసు ఆయన బయట ఎందుకు తిరుగుతున్నాడు అని అది తెలిస్తే మీకు మన న్యాయ వ్యవస్థ పరిస్థితి మొత్తం అర్థమై బోధపడుతుంది.